ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం ఈరోజు ఈ వీడియోలో rakhi pournami, రక్షాబంధన్ అంటే ఏంటి, ఈ రక్షాబంధన్ ఎలా వచ్చింది, దానికి ఉండే ప్రత్యేకత ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాఖీ పండుగ అని అంటే కేవలం అక్క తమ్ముడికి కడుతుంది, చెల్లి అన్నకు కడుతుంది. కేవలం అన్నా చెల్లిలో అక్క తమ్ముడు మాత్రమే ఈ రక్షాబంధన్ జరుపుకుంటారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే, చాలామందికి ఉండే ఒక సందేహం ఏంటంటే, ఇది అసలు మన పండుగ కాదు, ఇది నార్త్ ఇండియన్స్ జరుపుకునే పండుగ, అనాది కాలంగా వాళ్ళు చాలా ప్రత్యేకంగా చేసుకునే పండుగ ఇది, ఇది మన సౌత్ ఇండియన్స్ కాదు, కాలక్రమేణా నార్త్ ఇండియన్స్ దగ్గర నుంచి మనకు వచ్చింది అని కొంతమందికి సందేహం ఉంటూ ఉంటుంది. అది ఏది కాదు. అసలు రక్షాబంధన్ ఎక్కడి నుంచి మొదలైంది అని అంటే, మనకు ఇంద్రుడు అంటే ఆ ఇంద్రలోకానికి అధిపతి ఇంద్రుడు కాబట్టి దేవతలకి ఏ సమస్య వచ్చినా ఆయనే ముందుగా పసిగట్టి రాక్షసుల వైపు నుంచి ఏ ఇబ్బంది దేవతలకు రాకూడదు కాబట్టి ఆయన బాధ్యత వహిస్తూ ఉంటాడు. ఒకానొక టైంలో ఆయన మీదకి చాలామంది రాక్షసులు దండెత్తి రాగా పన్నెండు సంవత్సరాలు ఆ ఇంద్రుడు వాళ్ళతో చాలా అపారమైన యుద్ధం చేస్తాడు. పన్నెండు సంవత్సరాలు తను యుద్ధం చేసి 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 చేయగా అలిసిపోయిన తన భర్తకి తను భార్య అయిన శచీదేవి ఆమె తన భర్తకి ఏమీ కాకూడదు అని అని ఆయనకి ఒక రక్ష కడుతుంది. అది రక్షాబంధన్. అంటే ఇది ఫస్ట్ భర్తకి భార్య కడుతుంది. ఇక్కడ నుంచి ఈ రక్షాబంధన్, ఈ రాఖీ పండుగ మొదలైంది. అయితే ఇంద్రుడి భార్య అయిన శచీదేవి దేవతలు వైపు నుంచి నిలబడ్డ ఆ ఇంద్రుడికి రాక్షసుల వైపు ఎలాంటి ఇబ్బంది రాకూడదు అని అని ఆమె అపారమైన పూజ చేసి తను భర్తకి ఏమీ కాకూడదని రక్షగా కట్టింది రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ ఆమె కట్టిన సమయం శ్రావణ పౌర్ణమి నాడు కట్టింది కాబట్టి మనం అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణిమే రక్షాబంధన్, రాఖీ పండుగ, రాఖీ పౌర్ణమి అని అని మనం ఇప్పటి వరకు కూడా దాన్ని మనం పండుగలా జరుపుకుంటాం. అయితే ఈ రాఖీ పండుగ ఎవరైనా చేసుకోవచ్చు, కేవలం అన్నా చెల్లి అక్కా తమ్ముడే కాదు. నేను చెప్పినట్టు ఈ రక్షాబంధన్ ఫస్ట్ మొదలైందే భార్యాభర్తల దగ్గర నుంచి మొదలైంది. ఇది పండుగ కాదు, ఇది రక్ష. అంటే ఓ అక్క కడుతుంది తమ్ముడికి, మా తమ్ముడికి ఏమీ కాకూడదు, నేను కట్టే రక్ష తనకు రక్షగా ఉండాలి అని అని. ఓ గురువుగారు శిష్యుడికి కట్టచ్చు, నేను కట్టే ఈ రక్ష నా శిష్యుడికి ఏమీ కాకూడదు అని అని. ఓ ఫ్రెండు మరో ఫ్రెండ్కి కట్టచ్చు, నా ఫ్రెండ్కి ఏమీ కాకూడదు, నేను కట్టే ఈ రక్ష వాళ్ళకి రక్షగా ఉండాలి అని అని. అంతే. కానీ చాలామందికి ఒక అపోహ ఉంటుంది, కేవలం అన్నతమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు కట్టుకునేదే రాఖీ పండుగ అని అని. కాదు, ఇది రక్ష. ఈ పేరులోనే రక్షాబంధన్, ఇందులోనే రక్ష ఉంది కాబట్టి తను శ్రేయస్సు కోరుకునే వాళ్ళకి ఎవ్వరికైనా ఎదుటివారు రక్షాబంధన్ కట్టవచ్చు. అయితే ఏ సమయంలో కట్టాలి, ఏ సమయంలో కడితే మనం కట్టే రక్ష వాళ్ళకి రక్షగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ రక్షాబంధన్ ఎవరైతే ఎదుటి వాళ్ళు కడుతున్నారో వాళ్ళు ఓ పళ్ళెం తీసుకొని అందులో కాస్త అక్షంతలు, ఒక మూడు రకాలు పువ్వులు, ఓ దీపం వెలిగించి ఎవరైతే కడుతున్నారో, ఎగ్జాంపుల్ ఒక అక్క వాళ్ళ తమ్ముడు కడుతుంది అనుకోండి, అందులో కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు అక్కడ పెట్టి తన తమ్ముడు గారికి బొట్టు పెట్టి ఆమె తన కుడి చేతికి వాళ్ళ అక్కగారైన వారు రక్షాబంధన్ కట్టాలి. ఈ రక్షాబంధన్ కట్టేటప్పుడు ఓ మంత్రం చదివితే మహా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే రాఖీ కడుతున్నారో వాళ్ళు నేను చెప్పే ఈ మంత్రాన్ని చదవాలి. ఈ మంత్రం నేను మీకు డిస్ప్లే మీద ఇస్తాను. ఏ తప్పు పోకుండా నేను ఏ విధంగా అయితే రాసి మీకు ఇస్తున్నానో అదే విధంగా ఈ మంత్రాన్ని చదివి మీరు రక్ష కడితే మీరు కట్టే రక్ష మహా అద్భుతంగా ఉంటుంది. సాక్షాత్తు ఆ శచీదేవి కూడా తను భర్త అయిన ఇంద్రసేనుడికి ఇంద్రుడికి ఆమె రక్ష కట్టినప్పుడు ఈ మంత్రం చదివి కట్టింది. అంటే నా భర్త గారికి ఎటువంటి ఇబ్బంది ఎటువంటి హాని కాకూడదు, నేను కట్టే ఈ రక్ష తనకు రక్షగా ఉండాలి అని అని దాని అర్థం. అయితే మీరు కట్టవలసిన సమయం ఏంటంటే ఈ సంవత్సరం అనగా తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు మీరు పొద్దున్నే పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల లోపల మీరు ఈ రక్షాబంధన్ కడితే ఆ ముహూర్త బలం ఆ టైం మీరు కట్టేది మీ ఎదుటివారు ఎవరైనా, మీ అన్నైనా, తమ్ముడైనా, సోదరుడైనా, భర్త అయినా, శిష్యుడైనా ఎవరైనా ఎదుటి వాళ్ళు మేలుకోలే వాళ్ళు ఈ రక్ష కట్టచ్చు. ఈ టైంలో కడితే వాళ్ళు కట్టే రక్షకి వాళ్ళకి సంవత్సరం పాటు ఏ హాని ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది అని దాని అర్థం. అలాగే ఈ మంత్రాన్ని చదువుతూ మీరు కడితే మీరు కట్టే రక్ష మహా అద్భుతంగా ఉంటుంది. అయితే ఎవరైతే రాఖీ కట్టించుకుంటారో అన్న కానీ, తమ్ముడు కానీ, ఫ్రెండ్ కానీ, భర్త కానీ, ఎవరైనా కానీ ఎదుటి వాళ్ళు సంతోషం కోసం ఎంతో కొంత పారితోషికం ఇస్తే మంచిది అని శాస్త్రంలో చెప్పబడింది. ఇది ఇంత, ఇది ఇది అనే కాదు, మీకు నచ్చినంత ఎంతో కొంత మీరు ఎదుటివారికి ఇస్తే మంచిది. అలాగే తన అక్కగారు లేదు తన చెల్లిగారు ఎవరైతే రాఖీ కడుతున్నారో వాళ్ళు రాఖీ కట్టిన తరువాత ఓ స్వీట్ ఆ పళ్ళెంలో పెట్టి ఖచ్చితముగా రాఖీ కట్టిన తర్వాత ఓ తీపి పదార్థం వాళ్ళ చేతులతో వారికి తినిపిస్తే చాలా మంచిది అని చెప్పబడింది. అయితే ఈ రక్షాబంధన్ కేవలం అన్నా చెల్లి అక్కా తమ్ముడే కాకుండా భార్యాభర్తలు కానీ, స్నేహితులు కానీ, గురు శిష్యులు కానీ ఎవరైనా జరుపుకోవచ్చు. కేవలం అన్నా చెల్లి అక్కా తమ్ముడు అని అనేది ఒక అపోహ. అసలు ఈ రక్షాబంధన్ మొదలయ్యిందే భార్యాభర్తల దగ్గర నుంచి తప్ప అన్నా చెల్లెల దగ్గర నుంచి కాదు. అయితే ఆనాడు కొట్టిన శచీదేవి తన భర్తకి ఇంద్రుడికి అనాధికారంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు వస్తుంది. కాబట్టి మనం ఈ శ్రావణ పౌర్ణమి నాడు మనం ఈ రక్షాబంధం చేసుకుంటే ఎవరికైతే మనం రక్షగా కడతామో వాళ్ళకి ఈ సంవత్సరం పాటు ఏ ఇబ్బంది ఉండదని దాని అర్థం. టైమింగ్ మరోసారి చెప్తున్నాను, ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల లోపల కడితే ఈ ముహూర్తం మహా అద్భుతంగా ఉంది. కృష్ణార్పణ.